తెలకపల్లి మండల కేంద్రంలోని సిఎల్ఆర్ కాలేజీలో చీమర్ల జగదీశ్వర్ మరియు శ్రీమతి హేమలత ఆధ్వర్యంలో శంకర నేత్రాలయ ఉచిత కంటి పొర చికిత్స శిబిరం. ఈ సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా రెడ్ క్రాస్ కార్యదర్శి చీమర్ల రమేష్ రెడ్డి మాట్లాడుతూ, దాసపల్లి గ్రామానికి చెందిన చీమర్ల జగదీశ్వర్ మరియు శ్రీమతి హేమలత ఆదేశానుసారం తెలకపల్లి మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు శంకర నేత్రాలయ ఉచిత కంటి పుర చికిత్స శిబిరం ఏర్పాటు చేశారు. మనిషి జీవితంలో కళ్ళు బాగుంటే ఇతరులపై ఆధారపడకుండా మన పనిని మనం చేసుకోవచ్చని అన్నారు. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన వాహనంలో ప్రభుత్వ అనుమతించిన శంకర నేత్రాలయ కంటి ఆసుపత్రి వారిచే సిఎల్ఆర్ కాలేజీలో కంటి చికిత్స చేయబడను. ఆపరేషన్ చేయించుకున్న వారికి అద్దాలు మరియు మందులు ఉచితంగా ఇవ్వబడును. ఈ చికిత్సకు తప్పనిసరిగా ఆధార్ కార్డు తెచ్చుకోవాలని అన్నారు. శనివారం వరకు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుందని, టెస్టులు చేసిన అనంతరం సర్జరీ అవసరమైన వారికి సర్జరీ చేస్తామన్నారు. సర్జరీ జరిగిన రెండు గంటల తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చన్నారు. ఇది పూర్తిగా ఏడు రోజులు ఉంటుందన్నారు. వర్షం వచ్చినా కూడా కంటి చికిత్స జరుగుతుందన్నారు. ఇంకా మరిన్ని విషయాలు చీమర్ల రమేష్ రెడ్డి మాటల్లో విందాం.
నమస్కారం అండి. నా పేరు చీమర్ల రమేష్ రెడ్డి, రెడ్ క్రాస్ కార్యదర్శి, నాగర్ కర్నూలు జిల్లా. తెలకపల్లి మండలంలోని తెలకపల్లి అన్ని గ్రామాల ప్రజలకు ఒక ముఖ్యమైన విజ్ఞప్తి ఏమిటంటే, తెలకపల్లి మండలంలోని అన్ని గ్రామాలు కంటి చూపుతో బాధపడేటువంటి ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద వయసు తారతమ్యాలు లేకుండా, ఎలాంటి భావ భేషజాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఏంటంటే శంకర్ నేత్రాలయ హైదరాబాద్ వారికి సహకారంతో ఎన్ఆర్ఐ చీమర్ల జగదీశ్వర్ రెడ్డి హేమలత గారు ఈ ప్రాంతవాసులు దాసపల్లి గ్రామ ముద్దుబిడ్డ అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారి సహకారంతో ఈ క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాము. తెలకపల్లి మండల కేంద్రంలోని సిఎల్ఆర్ కళాశాల ప్రాంగణంలో ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు శస్త్రచికిత్సల గురించి స్క్రీనింగ్ చేయడము, స్క్రీనింగ్ అయిన వారు ఎవరైనా ఆపరేషన్కి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళను ఎలిజిబుల్ అయిన వాళ్ళని ప్రతి ఒక్కరికి సర్జరీలు చేసి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. అట్లే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా భోజన వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మన మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు పూర్తి స్థాయిలో ఉచితంగా అందజేయడం జరుగుతుంది. కాబట్టి మండలంలోని అందరికీ ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తి, ఈ సిఎల్ఆర్ కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి క్యాంపును అందరూ వినియోగించుకొని కంటి బాగుంటే మనం జీవితాన్ని మనం ప్రపంచాన్ని చూడగలుగుతాం. కాబట్టి ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి ఈ క్యాంపును ప్రతి ఒక్కరూ సందర్శించి వారు కంటి చూపును మంచిగా అభివృద్ధి చేసుకొని ఇతరుల మీద డిపెండ్ కాకుండా వారి జీవన విధానంలో వెలుగులు నింపుకోవాలని కోరుకుంటూ ఈ నెల ఇరవై తొమ్మిది వరకు, సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరకు మొత్తం సర్జరీ చేసి అన్ని చేయడం జరుగుతుంది. ముప్పై తారీఖు నాడు క్లోజ్ చేస్తాము. కాబట్టి మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు అత్యధిక శాతంలో వచ్చి వారి యొక్క కంటి పరీక్షలను ఏదున్నా చెక్ చేసుకొని వారి యొక్క చూపును అభివృద్ధి చేసుకోవాలని కోరుతా ఉన్నాము.
ఇప్పుడు సర్జరీ అయిన వాళ్ళకు స్పెట్స్.
సర్జరీ అయిన వాళ్ళకు ఖచ్చితంగా స్పెట్స్, మెడిసిన్ అన్నీ అందజేయబడతాయి, ఉచితంగానే అందజేస్తాం మేము.
వాళ్ళని ఎవరు మానిటరింగ్ చేస్తారు సార్ మళ్ళీ?
వాళ్ళు మళ్ళీ వీళ్ళు మానిటర్ చేస్తారు, వీళ్ళు డాక్టర్స్ ఫాలో అప్ చేస్తారు. డేట్ వైజ్ ఉంటుంది, డేట్ వైజ్ వాళ్ళని ఫాలో అప్ చేయడము అన్ని ప్రతిదీ మానిటరింగ్ చేస్తాం.
సార్ దీని timing sir?
Morning nine to evening five ఇక్కడ మన తెల్కపల్లి CLR కాలేజీ ప్రాంగణంలో మన ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అందరం అందుబాటులో ఉంటాం. ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆధార్ కార్డు, గతంలో ఏమైనా కంటికి సంబంధించినటువంటి పరీక్షలు కానీ అవి ఏమైనా చేసి ఉంటే వాటికి సంబంధించినటువంటి కాగితాలు తీసుకొని రండి. లేని వాళ్ళు ఏమైనా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఒక ఆధార్ కార్డు తీసుకుని వచ్చి ఎన్రోల్ చేసుకొని ప్రతిదీ చెక్ చేసుకోవాలని కోరుతా ఉన్నాం.